మంచిర్యాల పట్టణంలో వైశ్య భవన్ లో నిర్వహించిన హాజీపూర్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఆధ్వర్యంలో సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తిదారుల సంఘం మంచిర్యాల జిల్లా కిసాన్ మేళా సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, చెన్నూరు శాసనసభ్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి, గోనె శ్యాంసుందర్రావు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నాకు కూడా కొంచెం అంటే లేట్ అయింది చెప్పడం, పొద్దున చెప్పిన చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటి నుండి మొదటి నుండి నడిపిస్తున్న పెద్దలు శ్యామసుందరరావు గారికి, అదేవిధంగా శంకర్ బొడ్డు శంకర్ గారికి, వచ్చేసిన రైతు సోదరులకు, ఈ స్టాల్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం తీసుకున్నారో, గడిచిన మూడు నెలల తర్వాత మూడు నెలల కింద ఇక్కడ పద్మనాయక ఫంక్షన్ హాల్లో ఒక రైతు అవగాహన సదస్సు పెట్టి, ఆ రోజు అందరూ రైతులు, ఎక్కువ మంది రైతులు, దానికి సంబంధించిన రైతులు వ్యవసాయం ద్వారా ఎట్లా ఉండాలని స్టాల్స్, దాంతోపాటు అగ్రికల్చర్ అధికారులు, సంబంధిత కలెక్టర్, మిగతా అడిషనల్ కలెక్టర్ గారు, బ్యాంకర్లతోటి ఆ కార్యక్రమాన్ని మల్లికార్జునరావు గారు రావడం మల్లికార్జున గారు రావడం జరిగింది. వీళ్ళందరి నుంచి ఒక సదస్సు ఏర్పాటు చేసి ఏ రకంగా చేస్తామని చెప్పడానికి కోసం చేయడం జరిగింది. ఒక నమ్మకం, ఒక ధైర్యం రైతులలో కలిగించడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
తెలిసింది, వ్యవసాయం అంటే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ చేస్తేనే వ్యవసాయం అనుకుంటా ఉంటారు. నాకు కూడా వ్యవసాయం ఉంది, కానీ నేను ఎప్పుడు వ్యవసాయం చేయలేదు. మేము ఈరోజు కూడా ఈ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి మీకు ఒక ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆయన ప్రతి సందర్భంలో కూడా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సాహం చేయాలి మంత్రి గారు అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది.